Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. ఇదే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మా చెల్లి వెడ్డింగ్ అనమాట. సో ఆల్రెడీ మా చెల్లి వెడ్డింగ్ సిరీస్, ఎంగేజ్మెంట్ సిరీస్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. సో వెడ్డింగ్ సిరీస్లో రిసెప్షను, హల్దీ, పెళ్లి కూతురు చేయడం ఇవన్నీ కూడా వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. సో if in case ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్తే వీడియోస్ అన్నీ కనిపిస్తాయి, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. Without any further delay let's get this vlog started. So ఇప్పుడు చెల్లి వాళ్ళకైతే కాలుగోర్లు తీస్తున్నారనమాట. సో కాలుగోర్లు తీసిన తర్వాత ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చాక పెళ్ళి అయితే స్టార్ట్ అవుతుంది. సో చెల్లి వాళ్ళు అయితే ఆల్రెడీ బాత్కి వెళ్ళిపోయారు కాలుగోర్లు తీసేసాక. అండ్ ఇక్కడ మేనమామలు రెడీ అవుతున్నారనమాట, బుట్ట మోయాలి కదా. అండ్ హెడ్ బాత్ అయిపోయిన తర్వాత చెల్లి అండ్ అన్వేష్ పెళ్లి బట్టలు వేసుకొని అయితే ఇంకా డైరెక్ట్గా వచ్చేస్తారు మండపానికి. అందరి పెళ్ళిళ్ళు ఒకేలా ఉండవు కదా. సో గోదావరిలో పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయి, మా ఆచారాలు ఎలా ఉంటాయి, మా అతిథి మర్యాదలు ఎలా ఉంటాయి అన్నీ కూడా మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి. పెళ్లి పెద్దలకి పెట్టిన భోజనాలు ఇవన్నీ కూడా. సో ఒక్కసారి ఛానల్ చెక్అవుట్ చేయండి, చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడైతే పూజారి గారు పెళ్లి కూతురుతో అండ్ పెళ్లి కొడుకుతో పూజ చేయించడానికి అని చెప్పేసి అన్నీ సెట్ చేస్తున్నారనమాట. సో చెల్లికైతే కన్యాదానం ఇస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఒక పక్కన కూర్చోబెట్టి గౌరీ పూజ ఇవన్నీ చేయించాక మమ్మీ డాడీ వాళ్ళని కూడా కూర్చోబెట్టి పూజ అయితే చేపిస్తారు. అండ్ ఈ లోపు మండపంలో అయితే పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి విఘ్నేశ్వరుడి పూజ ఇవన్నీ చేయిస్తుంటారనమాట. తర్వాత మేనమామలు అయితే పెళ్లి కూతుర్ని బుట్టలో మోసుకొని వెళ్ళి పెళ్లి మండపంలో కూర్చోబెడతారు. తర్వాత ఇంకా కన్యాదానం చేయడం ఇవన్నీ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సో మమ్మీ వాళ్ళ చేతుల్లో అయితే చెల్లి వాళ్ళ ఇన్లాస్, మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా బట్టలు పెడతారనమాట. సో ఆ టైంలో ఇమ్మని చెప్పేసి మా మమ్మీ ముందే అప్పచెప్తుంది ఇవన్నీ మా వదినికి. సో ఈ లోపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా రెడీ అయ్యి వచ్చేసారు. సో ఇంకా చెల్లిని మమ్మీ వాళ్ళని కూర్చోబెట్టి పూజ స్టార్ట్ చేద్దాం అన్నారనమాట. సో చెల్లికి కొన్ని పిక్స్ అయితే క్లిక్ చేస్తున్నారు. ఈ లోపు అయిపోయాక పూజ ప్రాసెస్ ఇదంతా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
సో మా దాంట్లో మెయిన్ ముహూర్తం జీలకర్ర బెల్లం పెట్టడం అనమాట. ఇన్విటేషన్ కార్డులో కానీ అంతా కూడా మేము జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తమే వేపిస్తాము, అదే మాకు మెయిన్ అన్నట్టు. సో ఇక్కడ అదే అవుతుంది. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫొటోస్కి కానీ ఎవరి వైపు కూడా కానీ చూడకుండా జస్ట్ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ కళ్ళలో వాళ్ళు చూసుకోవాలన్నమాట. సో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇంకా ముందు నుండి చెప్తూనే ఉంటారనమాట, అసలు ఎవరి వైపు చూడొద్దు, ఫొటోస్కి పోజులు ఇవ్వద్దు, మీ కళ్ళలో మీరు కళ్ళు పెట్టి చూసుకోండి అని చెప్పేసి పంతులు గారు అండ్ ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అందరూ చెప్తూనే ఉంటారు. సో ఇంకా మిగతా పెళ్ళికి ఉన్న వాళ్ళందరూ కూడా జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తారనమాట.
సో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఉంగరాలాట ఆడేసిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమంది ఆడపడుచులతో కూడా ఉంగరాలాట ఆడిస్తారనమాట పెళ్లి కూతురుతో. సో ఇక్కడతో పెళ్లి వీడియోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. తర్వాత నెక్స్ట్ డే పెళ్లి కొడుకు వాళ్ళు మా ఇంటికి అయితే ఇలా బూర్లు పంపిస్తారనమాట. కొంచెం పెద్ద సైజు బూర్లు ఉంటాయి. అండ్ ఆ రోజు మార్నింగే చెల్లి వాళ్ళు అయితే అన్నవరం కూడా వెళ్ళొచ్చారు, వ్రతం చేయించుకొని వచ్చారనమాట. సో అన్నవరం ప్రసాదం ప్యాకెట్స్ కూడా పంపించారు. సో ఇంకా బూర్లు ప్రసాదం ప్యాకెట్స్ మా రిలేటివ్స్ అందరికీ పంచుతామన్నమాట, ఇలా చెల్లి వాళ్ళ ఇన్లాస్ పంపారు అని చెప్పేసి. అండ్ ఆ రోజు ఈవినింగే నేను జున్ను కూడా చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఆల్రెడీ మా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, మా సైడ్ ఏంటంటే పెళ్ళికి ముందే అమ్మాయి అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
సో ఇంకా పెళ్ళి అయిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళిపోతారు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి. సో చెల్లితో పాటు అమ్మమ్మ కూడా వెళ్ళింది. నేను ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి అయితే వెళ్ళాను అనమాట, నేను జున్ను. సో ఒక టూ డేస్ ఉన్న తర్వాత చెల్లిని మరిదిని తీసుకొని మేమైతే మా ఇంటికి వస్తాము. సో ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళకైతే పెద్ద ఐరేడు ఉందన్నమాట. ఇదంతా దానికి సంబంధించిందే. డైలీ ఇంకా దీపాలు పెట్టడం పెట్టడం ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. సో చెల్లిని మరిదిని ఫస్ట్ టైం పెళ్ళి అయిన తర్వాత మా ఇంటికి తీసుకొని రావడానికి ఒక మంచి ముహూర్తం పెట్టిస్తారనమాట. సో ఆ రోజు ఇలా పెళ్లి పెద్దలు చెల్లి వాళ్ళ అత్తవారు వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే తీసుకుని వెళ్తారు. సో అలా తీసుకుని వెళ్ళడానికి వచ్చిన పెళ్లి పెద్దలకి ఇలా అరేంజ్ చేశారనమాట. సో మా చెల్లి వాళ్ళని అయితే మా మామయ్య గారు అండ్ మా సొంత మేనమామ అయితే తీసుకుని వెళ్ళడానికి అయితే వచ్చారు. లంచ్ ఇదంతా అయిపోయిన తర్వాత ముహూర్తం టైంలోనే ఇంకా చెల్లిని అన్వేషిని తీసుకుని అయితే మేము మా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో చెల్లికి నేను అమ్మమ్మ అయితే తోడు వెళ్ళాం కదా. సో ఈసారి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చేటప్పుడు పెళ్లి కొడుక్కి తోడుగా ఇద్దరు వస్తారనమాట. సో ఇంటికి వచ్చిన వెంటనే ఇలా పాన్ పేసి ఇలా కాయిన్స్తో గేమ్ అయితే ఆడిస్తారు. సో పెళ్ళైనప్పటి నుండి అయితే ఈ గేమ్ ఆడిస్తారనమాట. మేబీ పాతకాలంలో అసలు ఒకరికొకరు మాట్లాడుకునే వాళ్ళు కాదు కదా. సో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బాండింగ్ కుదిరేటట్టు ఇలాంటి గేమ్స్ ఇవన్నీ పెట్టేవాళ్ళు అన్నట్టుగా మా అమ్మమ్మ వాళ్ళు కూడా చెప్పారనమాట. ఇప్పుడైతే అలా కాదు, పెళ్లి కుదిరినప్పటి నుండే ఫోన్లు మాట్లాడుకోవడం ఇదంతా బాగానే ఉంటుంది కాబట్టి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఫ్రెండ్లీగానే ఉంటున్నారు. కానీ అప్పట్లో అలా కాదు కదా, అందుకే ఇవన్నీ పెట్టారు అని చెప్పారనమాట. So that's it for the video guys. ఇక్కడ నుండి అయితే వెడ్డింగ్ పిక్స్ యాడ్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Mm-hmm. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never.